హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ వచ్చే జీవాల రథం యూట్యూబ్ ఛానల్. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇది వచ్చేసి గూడూరు మార్కెట్. ఈ గూడూరు మార్కెట్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి డిస్టిక్ గూడూరు విలేజ్ వచ్చేసి సంత ఉంటుంది. ఇది వచ్చేసి గూడూరుకి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. బయట చిల్లకూరు రోడ్లో ఉంటుంది ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈ మేకలు ఎంత రేటు ఉన్నాయి అనేది ఒకసారి కనుక్కుందాం. బాబాయ్ రేట్ ఏం చెప్తున్నా? ఇవా జత పద్దెనిమిది వేలా? ఓకే, అవి వచ్చేసి ఇరవై నాలుగు వేలా? ఓకే ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి జత వచ్చి ఇరవై నాలుగు వేలు చెప్తున్నాడు ఈ బాబాయ్. అవి ఎవరు బాబాయ్ అవతలవి? నా జత ఏం చెప్తున్నావు అన్న? జత ఇరవై వేలా? ఒక జత వచ్చి ఇరవై వేలు అంట. ఇవి మేకలు అయితే బాగా జంపులుగా ఉన్నాయి. ఈ జత ప్రైజ్ వచ్చేసి ఇరవై వేలు అంట. బాగున్నాయి మేకలు అయితే, మంచి మరకవాటం, సాకునే వాళ్ళకైతే బాగుంటాయి. ఇవి వచ్చేసి మేకపోతులు.
ఫోటో తీస్తాను.
ఏం చెప్తున్నావు అన్నయ్య?
ఇలా
ఈ మూడు పిల్లలు
ముప్పై మూడు చెప్తున్నాను.
ముప్పై మూడు వేలా? ఇది వచ్చేసి ముప్పై మూడు వేలు అంట. అంటే ఒక్కొక్కటి పదకొండు వేలు అయితే పడుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఇరవై వేలు చెప్పాడు, పద్దెనిమిది వేలు చెప్పాడు. ఏం చెప్తున్నావు అన్న మేకలు? నీ కాదా? ఓకే, ఇవి వచ్చేసి మేకలు కళ్ళు లేరు ఇక్కడ. మేకపోతే ఎంత చెప్తున్నాడో ఒకసారి కనుక్కుందాం అని అడిగి. అన్న ఏం చెప్తున్నాడు ఈ పోతు?
ఇరవై ఆరు వేలు చెప్పాను.
ఇరవై ఆరు వేలా? ఓకే ఫ్రెండ్స్, ఈ అన్న వచ్చేసి ఈ పోతునైతే ఇరవై ఆరు వేలు చెప్తున్నాడు. లాస్ట్ ప్రైజ్ అదేనా?
లాస్ట్ ప్రైజ్ ఏమన్నా మీరు మాట్లాడితే ఏమన్నా తగ్గుతుంది.
ఓకే, మీరు కానీ వచ్చి రేట్ చేసి తగ్గుతుందంట. మీకు ఒక ఐడియా కోసం తీస్తున్నాం ఇవి.
ఓకే ఫ్రెండ్స్, ఈ పోతు రేట్ అయితే ఒకసారి అడిగి కనుక్కుందాం. అన్న ఏం చెప్తున్నావు అన్న ఈ పోతు?
పద్నాలుగు చెప్పు నాన్న.
పద్నాలుగు వేలా? ఓకే ఫ్రెండ్స్, ఈ అన్న వచ్చేసి ఈ పోతునైతే పద్నాలుగు వేలు చెప్తున్నాడు. రేట్ కూడా అడుగుతున్నారు ఒకసారి, చాలా తక్కువగా అడిగినట్టారు.
నువ్వు అడుగు నా, నీకు ఎంత కావాలో.
పద్నాలుగు వేలు చెప్పాడు, పద్మూడున్నరకి అయితే అడుగుతున్నారు. ఓకే, ఇవాళ మేకలు అయితే ఇలా ఉన్నాయి. ఇవైతే రేట్లు అవుతున్నాయి, చూద్దాం ఒకసారి. ఇవైతే ఇవైతే రేట్ అవుతున్నాయి. నాలుగు వేల ఐదు వందలు చెప్పాడు, వాళ్ళు అయితే నాలుగు వేల ఒక వంద అడుగుతున్నారు జత. ఓకే అన్నా, ఏం చెప్తున్నారు జత?
ఇరవై వేలు చెప్పండి.
ఇరవై వేలనా? ఓకే ఫ్రెండ్స్, ఇవైతే జత ఇరవై వేలు బాగున్నాయి మేకలు, బాగా జాళ్ళు ఉన్నాయి. ఇవైతే జత ఇరవై వేలు చెప్తున్నాడు. మేకలు అయితే బాగా జంపులు ఉన్నాయి, సాకున్న వాళ్ళకైతే బాగుంటాయి. ఓకే, హాయ్ ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి ఎంత రేటు ఉన్నాయి? ఇవి వచ్చేసి కటింగ్ పర్పస్ మరకలు అనుకుంటాను. ఏం చెప్తున్నా
పద్నాలుగున్నర. పద్నాలుగున్నర.
ఏం చెప్తున్నావునా?
పద్నాలుగున్నర.
పద్నాలుగున్నర వెయ్యి జత. ఓకే ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి కటింగ్ సైజు మరకలు అన్నీ పద్నాలుగున్నర వెయ్యి అయితే చెప్తున్నాడు అన్న. ఇవేం చెప్తున్నావు అన్న మేకలు?
ఇరవై ఎనిమిది వేలు
ఏంది నాలుగా జత?
మొత్తం ఇరవై ఈ మూడు
మూడు వచ్చేసి
ఇరవై ఎనిమిది వేలు.
ఇరవై ఎనిమిది వేలా? ఓకే ఫ్రెండ్స్, ఇవి అయితే మూడు వచ్చేసి ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నాడు. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.